జూబ్లీస్ ప్రచారంలో హోరా హోరీగా సాగుతుందని చెప్పుకోవచ్చు సో అసలు బీజేపీ కావచ్చు బీఆర్ఎస్ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు మీరు మధ్యలో మీ మూడు పార్టీల మధ్యలో అయితే చాలా వరకు వేడి ఎక్కువగా మారిందని చెప్పుకోవచ్చు అసలు ప్రజలు ఏ వైపు ఉన్నారు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారని ప్రతి ఒక్కరు తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ రాకేష్ గారు ఉన్నారు ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం నమస్తే అండి చెప్పండి సార్ అసలు బీజేపీ కావచ్చు బీఆర్ఎస్ కావచ్చు రెండు పార్టీలు అయితే ఎల్ఈడీ పెట్టుకుంటూ మరి ప్రచారం చేస్తున్నారు గల్లీ గల్లీలో దానికి సమాధానం ఏంటి ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళు ఎల్ఈడి పెట్టినంత మాత్రాన జూబ్లీస్ నియోజకవర్గంలో మన మురికి కాలువలు బస్త ఎందుకు మారలేదు మీ బతుకంతా అబద్ధపు ప్రచారం మీదనే మీ బ్రతకంతా అబద్ధాలు చెప్పుడు పూట కలుపుకోడు ఎన్నికలు రాగానే మజబూరిసి మారడికా వేసి టక్కు టార గోకర్ణ గజకర్ణ విద్యల వివరాలు తెలిసిన వాళ్ళు ఈ భారతదేశంలో ఏ పార్టీలన్నా ఉన్నారు అని అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీలు మాత్రమే విద్య అనిపిస్తలేదు కేటీఆర్ ఎందుకు ఆ లెక్కలు చూపిస్తా ఉండవు దొంగ లెక్కలు మరి ఆ లెక్కలు పట్టుకొని నిజంగా మా బస్త జూబ్లీస్ లో ఉన్నటువంటి మా బస్తలకు మా కాలనీలకు ఇంకా గుడిసెలలో పట్టుకున్నటువంటి మా పేదల ఇళ్ల దగ్గరికి రా నువ్వు ఎట్లా ఈ లెక్కలు చూపిస్తానో మా బతుకులు ఎందుకు మారలేదు నువ్వు ఇచ్చినటువంటి ఆ కోట్ల రూపాయలు ఎవరు తినడు మరి మాకైతే రాలే అని చెప్పి వాళ్ళు చెప్పుతో కొట్టారు సమాధానం చెప్తలేరు ఖచ్చితంగా చెప్పుతో కొట్టారు సమాధానం చెప్తారు మరి ఆమె ఎవరైతే మాగంటి సురిత ఉంది కదా ఆమె ఏడుచుకుంటూ చింపతి గేమ్ చేసుకుంటూ చనిపోయాడు మా భర్త దానికైనా ఓటు వేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా మరి దానికి ఎలా సమాధానం మీరు చనిపోయింది కరెక్టే చనిపోయిన ఆమె గురించి మనం ఆమె గురించి తప్పగా మాట్లాడడం లేదు చనిపోయిన వ్యక్తి గురించి మనం తప్పగా మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు కానీ అభివృద్ధి అనేది చూస్తారే తప్ప ప్రజలు సింపతి చూస్తాను లేకపోతే ఆ వ్యక్తి బతుకున్నప్పుడు మాకు ఏం అభివృద్ధి చేసిండు మూడు సార్లు ఒకసారి టీడీపీ నుంచి రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిపించినాం మాకు ఏం అభివృద్ధి చేసిండు మా బతుకులు ఏం మార్చిండు మా కాలనీలలో మా బస్సులలో రోడ్లు వేసిందా లేదా డ్రైనేజీ కాలువలు వేసిందా కేసీఆర్తో మాట్లాడి ఏమన్నా ఓ వంద కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మాకు డెవలప్మెంట్ చేసిండ అని చూస్తూ తప్ప ఇవాళ ఏడ్చినంత మాత్రాన ఓట్లు అని అంటే మరి కంటోన్మెంట్ ఎన్నికల్లో కూడా సేమ్ అదే రిపీట్ అయింది ఎందుకు ఓడిపోయినరు దుబ్బాక ఎన్నికల్లో కూడా అదే విధంగా మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే చనిపోతే అక్కడ భయాచరణలు వచ్చినాయి అక్కడ కూడా ఓడిపోయినరు ఓడిపోయి ఏదో మనం ఏదంటారు సింపతి మీదనో ఏడుస్తున్న ఓట్లు పడేయండి మనం ఎమ్మెల్యేగా మనం ఎన్నుకున్నప్పుడు ప్రజలు మనకు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్లకు మనం ఏమి అభివృద్ధి చేస్తున్నాము వాళ్ళు ఇచ్చినటువంటి మనం ఎలక్షన్ల ముందు వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తున్నామా లేదా వాళ్ళ ఆపద సంపదల్లో వాళ్ళ కష్టాల్లో వాళ్ళు పంచుకుంటున్నామా లేదా అనేది చూస్తారు తప్ప ఈ అధికారం వచ్చింది అవకాశం ఇచ్చినప్పుడు సపరేట్గా ఇంట్లో ఉండి అవకాశం వచ్చిన తర్వాత దాన్ని నిర్వినియోగం చేసిన తర్వాత ఇవాళ చనిపోయిన వ్యక్తి గురించి మాకు ఓట్లు వేయాలి మా భర్త చనిపోయిన ఎందుకు ఓట్లు వేస్తున్నారని నేను అడుగుతా ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీతో ప్రజలు క్లియర్గా ఉన్నారు మూడు సార్లు మా గంటి కుటుంబానికి మేము ఓట్లు వేసి గెలిపించినాం అభివృద్ధి ఏం జరగలేదు మా బతుకులు మారలేదు ఎట్లా ఉన్నామో గుడుచులల్లో గట్లనే ఉన్నాం మా బస్తీళ్లలో మా కాలనీలలో ఉన్నటువంటి గయ మురికి కాలంలో ఉన్నాయి తప్ప బాగు అనేది జరగలేదు మాకు అభివృద్ధి అనేది ఎక్కడ కనిపించడం లేదు కాబట్టి తప్పకుండా సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ప్రజాపాలన కొనసాగుతా ఉన్నదో మేము కూడా ప్రజాపాలనకు పట్టం కడతాం నవీన్ యాదవ్ గారు గత మూడు మూడు పర్యాలు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా కూడా వివిధ అప్పుడేమో ఎంఐఎం నుంచి మధ్యలో ఇండిపెండెంట్ గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వస్తున్నాడు కాబట్టి తప్పకుండా వారికి చేదు గుర్తు మీద ఓటేసి మేము గెలిపిస్తాం యువ నాయకుడు కష్టాల్లో సుఖాలలో మాకు ఉన్నటువంటి ఇబ్బందులలో పాలు పంచుకున్నాడు తన యొక్క వ్యక్తిగత ఆస్తులను అమ్ముకొని సేవా కార్యక్రమాలు చేసిండు స్వతంత్ర సంస్థ పెట్టి అనేక రకాలుగా మాకు సహాయం అందించిండు కాబట్టి తప్పకుండా నవీన్ యాదవ్ గారికి రెండో నంబర్ మీద చేదు గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి ఇవాళ నియోజకవర్గంలో ఇంకొకటి ఆల్రెడీ అంటే మాగంటి గోపినాథ్ వాళ్ళ కూతురు అంటే వాళ్ళకి ఏం తెలియదు అయినా కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి కొన్ని మాటలు అంటున్నారు వాళ్ళు సింపతి గేను ఓట్ చేయడానికి దాని వల్ల కాంగ్రెస్ పై ప్రభావం ఏమైనా చూపించే అవకాశం కనిపిస్తుందా నేను ఒకటే చెప్తాను ఇప్పుడు వాళ్ళిద్దరు సోదరులు సోదరులు మాట్లాడుతున్నారు ప్రచారం చేస్తున్నారు వాళ్ళ అమ్మ గెలుపు కోసం ఎవరైనా చేస్తాం మన ఇంట్లో ఒక అభ్యర్థి ఎమ్మెల్యే గా లేదా లోకల్ ఉన్న కార్పొరేట్ గా ఓ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం లైవ్ లోకి వచ్చి గ్రౌండ్ లోకి వచ్చి ఓట్లు అడుగుతాం కానీ నేనేమంటున్నా అంటే వాళ్ళ నాయనగారు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూడు పర్యాలు ఎందుకు అభివృద్ధి అనేది చేయలేకపోయిండు జూబ్లీ అనేది పేరుకు మాత్రమే అద్దాల మీద అది పేక మీడ లెక్క కూడా లేదు గ్రౌండ్ లోకి వచ్చి చూస్తే కూలిపోయిన ఇండ్లు బస్సులలో ఏ విధంగా అయితే పూరి గుడుసెలలో ఉంటారో పడదలు కట్టుకొని గట్లనే ఉంటారు తప్ప ఖాళీలు బస్సులు బాగుపడలేదు కాబట్టి బిడ్డలు ప్రచారం చేసినా వాళ్ళ అమ్మగారు ఏడ్చిన కేటీఆర్ వచ్చి పొర్లు దండాలు పెట్టినా కేసీఆర్ వచ్చి జూబ్లీస్ నియోజకవర్గంలో ప్రజల యొక్క కాళ్ళు పట్టుకున్నా ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీని నమ్మేటువంటి పరిస్థితిలో లేరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ గుర్తుకు ఓటేసే పరిస్థితిలో లేరు తప్పకుండా జూబ్లీ నియోజకవర్గ ప్రజలు వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తారని బీజేపీ పార్టీ తరఫు నుంచి అయితే పవన్ కళ్యాణ్ వచ్చి ప్రచారం చేస్తారు అని చెప్పేసి కొన్ని వినిపిస్తున్నాయి దానికి మీ సమాధానం ఏంటి ఒకవేళ పవన్ కళ్యాణ్ వస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరు అటువైపు వెళ్ళిపోతారనేది ఏమన్నా మీకు ఇప్పుడు మేము అంటాం అంటే పవన్ కళ్యాణ్ గారు సరే వారి గురించి మాట్లాడమని అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసినంత మాత్రాన నిజంగానే ఇక్కడ బీజేపీ పార్టీకి అత్యధికంగా ఓట్లు పడతాయి అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ తెలంగాణలో కూడా గత రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో క్యాండిడేట్లు పెట్టాలి కాబట్టి వాళ్ళ పార్టీ నుంచి అదే బీజేపీ పార్టీ నుంచి కోయలేషన్ పెట్టుకొని వాళ్ళ క్యాండిడేట్ ను పెట్టాలి సో ఎవరో వచ్చి ప్రచారం చేసినంత మాత్రాన స్టార్లు సినిమా తార నాయకులు లేదా సినిమా తారలు హీరోలు వచ్చి ప్రచారం చేసినంత మాత్రాన ఓట్లు పడే ప్రజలు ఒకటే చూస్తారు అభివృద్ధి అనేది జరుగుతుందా లేదా మేము అవకాశం అంటే మరి సుమన్ సుమన్ కూడా వచ్చి పార్టీ నుంచి ఇప్పుడు గారైనా లేకపోతే ఇంకోరైనా పవన్ కళ్యాణ్ అయినా లేకపోతే ఇంకొక బిగ్గెస్ట్ సెలబ్రిటీ వచ్చినా గానీ ప్రజల ఏడు అంతిమంగా వాళ్ళకు అభివృద్ధి అనేది జరుగుతుందా లేదా అనేది చూస్తారు తప్ప ఎవరో వచ్చి ప్రచారం చేసినంత మాత్రాన ప్రచార సరళి గానీ లేదా ప్రజల యొక్క నాడి గాని తలకిందులు అయిపోదు తప్పకుండా ప్రజలు గుర్తు పెట్టుకున్నారు మూడు పర్యాలు అవకాశం ఇస్తే మాకు అభివృద్ధి జరగలేదు మా భక్తులు గిట్లనే ఉన్నాయి కేటీఆర్ కేసీఆర్ కలవకుండా కాందాన్ని బాగుపడ్డది బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క బతుకులు మారినాయి ఫామ్ హౌస్లు విల్లాలు వేల కోట్ల రూపాయలకు ఎదిగిన వందల ఎకరాల జాగలు సంపాదించుకున్నారు తప్ప మాకు ఏం రాలేదు కనీసం మాకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిన దిక్కు లేదు కనీసం ఏది సామాన్య ప్రజలకు కావాల్సినటువంటి రేషన్ కార్డు కూడా ఈ దొంగలు ఇవ్వలేదు రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం కూడా ఇవ్వలేదు కనీసం పుట్టిన బిడ్డ యొక్క పేరును కూడా రేషన్ కార్డులో నమోదు చేసుకోవడానికి అవకాశం ఇవ్వనటువంటి ఈ దొంగలకు ఏమి హక్కు ఉన్నది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓటు అడగడానికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్